Welcome to CBR news.
వైసిపి గుర్తుపై గెలిచిన కౌన్సిలర్లు టిడిపి కండువాలు కప్పుకొని కౌన్సిల్ సమావేశానికి రావడం ఏమి ఘనకార్యం సాధించారు. Municipal vice chairman D Nazeer Ahmed విమర్శ. మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి దయా దాక్షిణ్యాలతో గెలిచిన కౌన్సిలర్లు టీడీపీ కండువాలు కప్పుకొని మురిసిపోతున్నారు. ఎమ్మిగనూరు పట్టణ అభివృద్ధికి సహకరిస్తామని తెలిపిన వైసీపీ కౌన్సిలర్లను ప్రలోభాలకు గురిచేసి టీడీపీలోకి చేర్చుకున్నారు. మున్సిపల్ ఎజెండా అంశాలు 25, వాటిలో 18వ అంశాన్ని వాయిదా వేసి ఆమోదం తెలిపి సమావేశాన్ని ముగించిన చైర్మన్.
మా పార్టీ గుర్తుపై గెలిచి, మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి దయతో, దయా దాక్షిణ్యాలతో గెలిచి ఈరోజు టీడీపీ పార్టీలోకి వెళ్ళిపోయారు అధ్యక్ష. వారు మళ్ళీ టీడీపీ కండువా వేసుకొని మరి మురిసి మురిసిపోతున్నారు, ఏదో ఘనకార్యం సాధించామని. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇవన్నీ విరుద్ధం అధ్యక్ష.
అధ్యక్ష.
మేము సహకరిస్తామని చెప్పినాం అధ్యక్ష. మేము కౌన్సిల్లో అభివృద్ధికి సహకరిస్తాం. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇలాంటివి తప్పని మొదటి కౌన్సిల్లోనే మొదటి రోజే చెప్పాము అధ్యక్ష.
ఇక్కడ ఇక్కడ అభివృద్ధి గురించే మాట్లాడాలి అధ్యక్ష.
అయినా కూడా